అందిస్తుందా అంటే అందిస్తుంది అధ్యక్ష. ఇప్పుడు మనకి ఎంఎస్సిఎంపి కింద అధ్యక్ష నలభై ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు కోట్లు ఆమోదించింది అధ్యక్ష. విడుదల చేసినవి పదహారు పాయింట్ నాలుగు ఏడు కోట్లు. అదేవిధంగా అధ్యక్ష ఏపీఎఫ్ఎస్ఎల్ దగ్గర నుంచి ninety five point nine four crores approve చేసింది అధ్యక్ష. Forty seven point nine seven crores ఈ రోజుకి మనకి స్పెండ్ చేసిన అధ్యక్ష. ఇవి కాక అధ్యక్ష ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్గా ఎఫ్ఎస్ఎల్కి సంబంధించి కానీ అదేవిధంగా అపాకి సంబంధించి కానీ మనకి సంబంధించి details projects approved under M O P F scheme కింద two thousand twenty five twenty six అధ్యక్ష సుమారుగా ఎనభై నాలుగు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ చేసింది అధ్యక్ష. దానికి కూడా వర్క్స్ మూవ్ అవుతున్నాయి. వాటితో పాటు మనకి ఐసీజేఎస్ కింద అధ్యక్ష ninety seven point six five crores, M F E S కింద పదహారు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు. అదేవిధంగా అధ్యక్ష ఇంకా మనకి అప్రూవ్ చేయాల్సింది కూడా ఒక రెండు వందల కోట్లు అప్రూవ్ చేయాల్సింది కూడా ఉంది అధ్యక్ష. అది త్వరలో అప్రూవ్ అవుతుంది అధ్యక్ష.
Okay, please. Question number one three nine six five, human resource minister గారు. సార్ కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం అరవై ఆరు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఎనిమిది మంది. రెండో ప్రశ్నకి సమాధానం వివరాలను అనుబంధంలో జతపరచడం జరిగింది. మూడు నాలుగో ప్రశ్న సమాధానం మౌలిక సదుపాయాలు, పారి పరిశుభ్రత మరియు పాఠశాల నిర్వహణతో సహా రాష్ట్రంలో మొత్తం విద్యా పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేయడానికి ఈ మొత్తాన్ని కేటాయించడం జరిగింది. దాని తర్వాత ప్రశ్నకి లేదండి, ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
శివరామరెడ్డి గారు, యాదవ్ గారు.
వచ్చా.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ మంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, ఏది ఏమైనప్పటికీ అమ్మఒడి అనే పథకం పేద విద్యార్థులకు లబ్ధి చేకూర్చాలని చెప్పి దేశంలోనే మొట్టమొదటిగా మా నాయకుడు అమ్మఒడి అనే కార్యక్రమం ఏర్పాటు చేసి నెలకు పదహైదు వేలు ఇచ్చిన మా నాయకుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, ఎంతోమంది మధ్య ఎంతోమంది ఒక నిమిషం ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చినా ఇటువంటి పథకాలు పెట్టాలి, పేద విద్యార్థులకు సాయం చేయాలనేసి ఎక్కడ రాలేదు అధ్యక్ష. కానీ మా నాయకుడికి వచ్చింది వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం పేరు మార్చుకొని తల్లికి వందనం అని చెప్పి ఎలక్షన్ల ముందు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారని చెప్పేసి ఈ రోజు చాలా మంది కొరత పెట్టింది మనకందరికి తెలిసింది అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ మంత్రి గారికి తమరి ద్వారా నేను అడిగేది ఏంటంటే అధ్యక్ష, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఎనభై ఏడు లక్షల నాలుగు నలభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది విద్యార్థులు ఉన్నారని చెప్పినప్పుడు, కానీ ఇందాక గౌరవ మంత్రి గారు అరవై ఆరు లక్షల యాభై ఏడు వేల ఐదు వందల ఎనిమిది మందికి ఇచ్చారని చెప్పారు అధ్యక్ష. అదొకటి క్లారిఫికేషన్ చెప్పవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా గవర్నమెంట్ వెబ్సైట్లోని అధ్యక్ష అరవై మూడు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది మందికే ఇచ్చాము, ఇంకా రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై మందికి ఇవ్వలేదని చెప్పి కూడా వాళ్ళు మెన్షన్ చేశారు అధ్యక్ష. వీళ్ళకి ఎందుకు వీళ్ళకి ఇంకా ఎందుకు ఇవ్వలేదనేసి గౌరవ మంత్రి గారు తమ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఒక నిమిషం అధ్యక్ష, వీళ్ళ ప్రభుత్వం చేపట్టిన తర్వాత మొదటి సంవత్సరం తల్లికి వందనం కార్యక్రమం పోయింది అధ్యక్ష.
Please please
ఇప్పుడు రెండో సంవత్సరం వచ్చిన తర్వాత ఇక్కడ సుమారుగా మూడు లక్షల మంది విద్యార్థులకు ఇక్కడ తల్లికి వందనం ఇవ్వలేదు అధ్యక్ష. దాంతోపాటు ప్రతి ఒక్కరికి పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు ఇస్తామని చెప్పిన మంత్రి గారు ఈరోజు చాలామంది పిల్లలకు కేవలం ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు పడిన దాఖలాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి దాని గురించి ఏమైనా ప్రికాషన్స్ తీసుకున్నారనేసి గౌరవ మంత్రి గారిని తమ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష.
ప్లీజ్ Israel గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా నాయకుడు పేద విద్యార్థులకి ఇబ్బంది లేకుండా ప్రతి ప్రతి సంవత్సరం కూడా చదువుకునే విద్యార్థులకి బ్రహ్మాండమైనటువంటి ఆలోచన విధానంతో అమ్మఒడి అనే పథకాన్ని తీసుకొచ్చి పదిహేను వేల రూపాయలు ఇచ్చారు అధ్యక్ష. ఆ రోజు మరి సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనం కార్యక్రమం తీసుకొచ్చి అమ్మఒడి పథకాన్ని కాపీ కొట్టి తల్లికి వందనం కార్యక్రమం తీసుకొచ్చారు అధ్యక్ష. తీసుకొచ్చిన వెంటనే వీరు సుమారు ఈ రాష్ట్రంలో ఎనభై ఏడు లక్షల నలభై రెండు వేల మంది విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష. వీరిస్తానన్నది అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మందికి అని చెప్తున్నారు అధ్యక్ష. అఫీషియల్గా ఇచ్చింది యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల మూడు మందికి ఇస్తున్నారు అధ్యక్ష. అందులోనూ మొదటి సంవత్సరం ఎగ్గొట్టారు అధ్యక్ష, రెండో సంవత్సరం అరకొరగా ఇస్తున్నారు అధ్యక్ష. దాంట్లో భాగంగా మరి ఇంట్లో ఎవరైనా ఫీజు రీఎంబర్స్మెంట్ పొందితే వాళ్ళకి పథకం కట్ట అధ్యక్ష. అదే సందర్భంలో విద్యుత్ బిల్లులు మూడు వందల యూనిట్లు దాటి వస్తే ఈ పథకం వర్తించట్లేదు అధ్యక్ష. అదే సందర్భంలో ప్రతి స్కూల్లో కానీ మా మా ఏరియాలో సాంఘిక సంక్షేమ పాఠశాలలు ఉన్నాయి అధ్యక్ష. అందులోకి వెళ్ళి అడుగుతుంటే కనుక చాలా మంది విద్యార్థుల్ని మీకు తల్లికి వందనం పథకం వచ్చిందా అంటే కనుక అందులో సగం మంది మాకు తల్లికి వందనం పథకం రావట్లేదు అన్నారు అధ్యక్ష. ఎందుకు రావట్లేదని కారణం అడుగుతుంటే కనుక కరెంటు బిల్లు మూడు వందలు దాటితే ఆ పథకం కట్టదు అధ్యక్ష. అదేవిధంగా దయచేసి వినండి
Please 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 please
వినండి ప్లీజ్ అధ్యక్ష. అదే సందర్భంలో కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్కాలర్షిప్లు పొందుతున్న వారికి ఈ పథకం ఇవ్వట్లేదు అధ్యక్ష. అదే సందర్భంలో కుటుంబానికి బియ్యం కార్డు లేకపోతే ఈ పథకం ఇవ్వట్లేదు అధ్యక్ష. నెలవారీకి ఆశా వర్కర్లకు కానీ లేదంటే మిగతా వారికి కానీ పదకొండు వేలు పన్నెండు వేలు జీతాలు వచ్చే వారికి ఈ పథకం ఇవ్వట్లేదు అధ్యక్ష. అదే సందర్భంలో వెయ్యి చదరపు అడుగుల స్థలం ఉంటే కనుక ఈ పథకాన్ని కట్ చేశారు అధ్యక్ష. అసలు మీరు ఈ పథకం ముప్పై లక్షల మందికి ఇప్పుడు వరకు అందట్లేదు అధ్యక్ష. అసలు ఏ కారణం చేత మీరు అందించట్లేదు? మీరు అందించే ఉద్దేశం ఉందా లేదా గౌరవ మంత్రి గారు తెలియపరచాల్సిందిగా కోరుతున్నారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు.
అధ్యక్ష, ఇజ్రాయెల్ గారు స్కూల్కి వెళ్ళి అమ్మ ఒడి వచ్చిందా అంటే రాలేదన్నారు అధ్యక్ష. అమ్మ ఒడి కాదు అధ్యక్ష, అది తల్లికి వందనం. తల్లికి వందనం అడుగుంటే కరెక్ట్గా చెప్పేవారు. రెండోది అమ్మఒడి రాలేదన్నారు.
అమ్మఒడి రాలేదని కరెక్ట్గానే చెప్పారు.
అదే అంటున్నా, రాలేదనింది అమ్మఒడి, రాలేదనింది అమ్మఒడి. మనం ఇచ్చేదేమో మీరు మాట్లాడతారంటే నేను కూర్చుంటాను, నో ప్రాబ్లం.
ప్లీజ్ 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 చెప్పండి మంత్రి గారు.
మీరు మాట్లాడదలుచుకుంటే ఒక్క నిమిషం సార్,
చైర్తో మాట్లాడండి సార్, వాళ్ళకెందుకు సంబంధం సార్?
నో నో వాళ్ళు మాట్లాడదలుచుకుంటే మీతోనే మాట్లాడుతున్నాను సార్, నేను చైర్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాను సార్.
చైర్తో మా చెప్పండి సార్.
మాకు ఏ రూల్ పెట్టారో అటు కూడా అదే రూల్ పెడితే బాగుంటుంది సార్.
అందరికీ అదే రూల్.
వాళ్ళు నన్ను ఉద్దేశించి మాట్లాడినప్పుడు మీరు కూడా అదే రూల్ పెట్టండి సార్ వాళ్ళకి, దయచేసి సార్.
మేము చే ఎవరు ఎవరి గురించి మాట్లాడినా చైర్ను చైర్ను ఉద్దేశించి మాట్లాడండి సార్.
కరెక్ట్ సార్. వాళ్ళు సైడ్ కమెంట్లు పాస్ చేసినప్పుడు నన్ను పూర్తి చేయనప్పుడు నన్ను పూర్తి చేయనిచ్చినప్పుడు నేను మాట్లాడే హక్కు నాకు ఉంది కదా అధ్యక్ష.
చేయండి చేయండి.
గౌరవ సభ్యులు ఏమన్నారు, పాఠశాలలకు వెళ్ళాను, అక్కడ అమ్మ ఒడి ఎంతమందికి వస్తుందని అడిగారంట. ఆ ఆ ప్రోగ్రామే లేదు ఇప్పుడు. తల్లికి వందనం ఆబ్వియస్లీ అక్కడ రాలేదని అంటారు. ముందర తెలుసుకోమని చెప్పమని నేను కోరుతున్నాను. నెంబర్ వన్. నెంబర్ టూ, ఈరోజు ఇద్దరు మాట్లాడారు అధ్యక్ష. ఒకరు రమేష్ గారు మాట్లాడారు, ఇంకోటి ఇజ్రాయెల్ గారు మాట్లాడారు. ఒక ఆయనేమో అరవై మూడు లక్షల మందికి వచ్చిందంటారు, ఇంకొక ఆయనేమో యాభై ఏడు లక్షల మందికి వచ్చిందంటారు. ముందర మీరు క్లారిటీ తెచ్చుకోండి ఎంతమందికి వచ్చింది. మీకే క్లారిటీ లేదు. మీ పార్టీలో ఇద్దరు సభ్యులు మాట్లాడితే ఒక్కొక్కరు ఒక నంబర్ చెప్తారు. నెంబర్ వన్. నెంబర్ టూ, అరవై మూడు లక్షల మందికి మీరు ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఎందుకు డిలే చేశారు? నేను ఆ రోజే చెప్పాను అధ్యక్ష, పిల్లలు ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత అపార్ ఐడి ద్వారా ఏ పాఠశాలలో జాయిన్ అయ్యారో మాకు తెలుస్తుంది, అది అయిన వెంటనే మేము డబ్బులు ఇస్తాం. సేమ్ థింగ్ టెన్త్ క్లాస్ నుంచి లెవెన్త్ క్లాస్కి వెళ్ళినప్పుడు ఆ ట్రాన్సిషన్లో అక్కడ చేరిన తర్వాత మేము వెరిఫై చేసుకుని డబ్బులు ఇస్తాం అధ్యక్ష. మేము కట్టుబడి ఉన్నాం. ఎక్కడన్నా గ్యాప్స్ ఉంటే అధ్యక్ష చాలా ట్రాన్స్పరెంట్గా వాట్సాప్ ద్వారా హాయిగా వాళ్ళు మెసేజ్ పెట్టచ్చు. ఒకవేళ రాకపోతే ఏ కారణాల వల్ల వాళ్ళకి రాలేదో కూడా చెప్తా అధ్యక్ష. అక్కడ రిడ్రెసల్ మెకానిజం కూడా వాళ్ళ ఇంట్లో కూర్చుని ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాట్సాప్ ద్వారానే కమ్యూనికేట్ చేసుకోవచ్చు అధ్యక్ష. మన మిత్రాన్ని కూడా మేము పెట్టాం. రెండోది, ఇజ్రా ఇజ్రాయెల్ గారు మాట్లాడుతూ మూడు వందల యూనిట్లు కరెంటు యాప్కాస్లో పనిచేసిన వారికి, అట్లా భూమి ఉన్న వారికి మీరు ఇవ్వట్లేదు అన్నారు. ఎవరు పెట్టారు అధ్యక్ష?